అందరికీ నమస్కారం. నా పేరు doctor C V Madan Kumar, Rishitha children's hospital, Kadiri. Baby delivery అయిన వెంటనే మదర్ అండ్ ఫాదర్ చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు. ఎందుకంటే చాలామంది రకరకాల సజెషన్స్ ఇస్తుంటారు. అసలు ఏది పాటించాలో ఏది పాటించాలో చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు. కాబట్టి ఈ వీడియో పేరెంట్స్కి చాలా చాలా ఉపయోగం ఉంది. బేబీ పుట్టిన వెంటనే మరియు ఒక వన్ మంత్ వరకు ఎటువంటి తప్పులు చేయకూడదు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నిజంగా ఇది ఉపయోగకరమైన వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి మరియు మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ముఖ్యంగా బిడ్డ లావు అవ్వడానికి గ్రైప్ వాటర్ వాడుతుంటారండి. అసలు గ్రైప్ వాటర్ అనేది వాడకూడదండి. ఆరు నెలల వరకు తల్లిపాలు తప్పితే ఎటువంటి పదార్థాలు మనము బిడ్డకి ఇవ్వకూడదు. తల్లిపాలు లేదా తల్లిపాలు లాంటివి ఇవ్వాలి. ఒకవేళ తల్లిపాలు లేవనుకోండి, మనం ఫార్ములా మిల్క్ ఇవ్వాలి. అంతేగాని ఆవు పాలు, గేదె పాలు లేదా బఫెలో మిల్క్ కానీ ఇవ్వకూడదు. సంవత్సరం వయసు వరకు ఆవు పాలు ఇవ్వకూడదు. ఇంకా చాలామంది ఇంకా కడుపు నొప్పి కోసం అని చెప్పి ఏం చేస్తుంటారంటే బొడ్డు చుట్టూ వాతలు పెడుతుంటారండి. అది పగడంతో కానీ ముత్యంతో కానీ పెడుతుంటారు కడుపు నొప్పి అని. ఇది చాలా ప్రమాదము. దీనివల్ల పిల్లలకు ఇన్ఫెక్షన్ వచ్చి మెదడుకి ఎక్కే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో పిల్లలకి వాతలు పెట్టకూడదు. అలాగే కడుపు నొప్పి ఎక్కువ ఉందని చెప్పి వామ్ వాటర్ వాడుతుంటారండి. అది కూడా చాలా ప్రమాదం పిల్లలకి. ఆ వామ్ వాటర్ ఎక్కువగా డోసులు వేయడం వల్ల నోటి చుట్టూ కాలిపోయి నేను చాలా కేసులు, ఊపిరాడక చాలా కేసులు చూసామండి. కాబట్టి దయచేసి చిన్నపిల్లలకి వామ్ వాటర్ మనము గ్రైప్ వాటర్ కానీ వాడకూడదు. ఇంకా చాలామంది పిల్లలకు శరీరంపై ఎక్కువ ఎంట్రుకలు ఉంటాయని ఉన్నాయని చెప్పి ఎక్కువగా రుద్దడము, వాటి మీద పసుపు పోయడం చేస్తుంటారు. దానివల్ల కూడా ఎటువంటి ఫలితం లేదు. అవి లూగో హెయిర్ అంటారు. కొన్ని కొద్దిగా వయసు వచ్చిన తర్వాత అవంతకవే రాలిపోతాయి. దాని గురించి మీరు ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు. అలాగే బొడ్డుతాడు బొడ్డుతాడు మానిపోవాలని చెప్పి చుట్టూ పసుపు, కొంతమంది తేనె, కొంతమంది నెయ్యి పూస్తుంటారు, కొంతమంది మట్టి కూడా పూస్తుంటారు. అలాంటివి ఏం చేయకూడదని క్లీన్గా డ్రైగా ఉంచాలండి. అదంతకదే మానిపోతుంది. ఒకవేళ మీకు ఏదైనా ఇన్ఫెక్షన్ అనిపిస్తే డాక్టర్ని కలిసి డాక్టర్తో సలహా మేరకు మందులు వాడండి. బిడ్డ పుట్టిన వెంటనే చాలామంది తేనె తాగించడము లేదా చక్కెరతో కలిపిన నీటిని తాపించడం చేస్తుంటారు. ఎటువంటి పరిస్థితుల్లో మనము అవి తాపించకూడదు. చూడండి, తేనె తాపించడం వల్ల అందులో ఉండే అలర్జెన్స్ వలన మనకు బొటులిజం అనే ఒక నరాలకు సంబంధించిన జబ్బు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో సంవత్సరం వయసు వరకు తేనె తాపకూడదు. అలాగే ఈ చక్కెరతో కలిపిన ద్రావణాలు కూడా మనం తాపకూడదు. తల్లిపాలు లేదా తల్లిపాలు లాంటివి మాత్రమే తాపాలి. చాలామంది బిడ్డకు మోషన్ రావట్లేదని చెప్పి ముడ్డిలో సబ్బు కానీ లేదా చింతపండు కానీ పెట్టుంటారు. అవి చేయాల్సిన అవసరం లేదండి. తల్లిపాలు తాగే పిల్లలు ఒక వారం రోజులు మోషన్ కూర్చోకపోయినా రోజుకు two to ten times motions green కలర్లో పోయినా కూడా ఎటువంటి ప్రమాదము ఉండదు. ఇది వెరీ నార్మల్ అండి బ్రెస్ట్ ఫీడింగ్ బేబీలో.
ఈ వీడియోలో చెప్పినవన్నీ నిజంగా చాలా చాలా యూస్ఫుల్ పాయింట్స్ అండి. ఏవైనా అనుమానాలు ఉంటే దగ్గరలో ఉన్న చిన్నపిల్లల డాక్టర్ని కలిసి వారి సలహాలను పాటించండి.